విశ్వనాథ్. కాశీఖండం ఐదవ అధ్యాయం నూట తొమ్మిది శ్లోకాలలో అగస్త్యముని కాశీని వదిలి సన్నివాస్యం. కాశీ విశ్వనాథునిచే తారక మంత్రోపదేశము కొరకు ఎట్టి పరిస్థితిలో కూడా అవిముక్త క్షేత్రమును విడవకూడదని, ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితులు వస్తే తప్ప కాశీని వదిలి వెళ్ళాలని ఓ లోపాముద్రాదేవి, లోక కళ్యాణార్థం కాశీయందు విశ్వనాథునిచే నియమింపబడ్డ విఘ్న గణములు కాశీవాసులకు విఘ్నములు కలిగించును. అలా ఏ విఘ్న దేవతలు మనకి విఘ్నములు కలిగించారో ఇప్పుడు మనం వింధ్యాపర్వతం యొక్క ఎత్తును తగ్గించడానికి కాశీని వదిలి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడినదని పలు పలు విధములుగా బాధపడుతున్నాడు. నాకిప్పుడు కాశీ నుంచి పంపుటకు వారు చేయుతున్నారు విఘ్నదేవతలు. నా తండ్రి విశ్వనాథుడు కూడా ఈ విషయములో విముఖముగా ఉన్నట్లు నాకు అనిపిస్తున్నది అని తన ధర్మపత్నికి చెప్తూ, ఏ పూర్వజన్మ ఫలితముగానే, ఏ గొప్ప గురువుల ఆశీర్వాద ఫలితముగానే కాశీవాసము లభిస్తుంది. అంతటి గొప్ప పుణ్యమైనటువంటి కాశీక్షేత్రమును వదిలి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడిందని బాధాకరమైనటువంటి మనసుతో బాధపడుతున్నాడు అగస్త్యముని లోపాముద్రాదేవికి చెప్పుచు. జై కాశీ విశ్వనాథ్. సమస్తాలోకా సుఖినో భవంతు.